హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? మొన్న కన్యాకుమారిలో సన్ రైజ్ చూసేసిన తర్వాత అక్కడ నుంచి బయలుదేరిపోయాం కదండి. అయితే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఈ వీడియోలో అయితే కంటిన్యూ చేసేద్దాం. అవి మేము అందరం కూడా ఒక బస్సు అయితే బుక్ చేసేసుకున్నాం అనమాట. ఎందుకంటే కన్యాకుమారి చుట్టుపక్కల అన్నీ కూడా చూసుకుంటూ వెళ్దామని చెప్పేసి. అయితే అందులో ముఖ్యమైన టెంపుల్స్ అయితే చూసుకొని వెళ్ళామన్నమాట. అందులో ఒకటి సాయిబాబా టెంపుల్ అండి. ఆ బస్సు దిగిన తర్వాత అలా లోపలికి వస్తుంటే వాతావరణం అంతా ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. గుడి కూడా చాలా పెద్ద గుడి, చాలా పెద్ద ప్లేస్లోని గుడి అయితే కట్టారనమాట. చూడడానికి కూడా చాలా అందంగా చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక్కడైతే మన సైడ్ లాగా కొబ్బరికాయ అరటిపళ్ళు అవేమి కొట్టట్లేదండి. బిస్కెట్స్ ఎక్కువ శాతం మేరీ బిస్కెట్స్, బ్రెడ్లు అవైతే ఉన్నాయన్నమాట. మాకు ప్రసాదం కింద కూడా బిస్కెట్స్ ఇచ్చారు అక్కడ. సో అవి తీసేసుకుని అక్కడ నుంచి బయలుదేరిపోయాము. తర్వాత కన్యాకుమారిలోనే ఇంకొక టెంపుల్కి అయితే తీసుకెళ్లారనమాట. ఇది ఏంటంటే సుశీంద్రం అనే ఒక టెంపుల్ అనమాట. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఈ టెంపుల్ కోసం చూడడం వినడం అనమాట. ఈ టెంపుల్లో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటి అంటే ఆంజనేయ స్వామి తోక మామూలుగా అయితే మనకి ఎక్కడ ఉంటుంది ఆంజనేయ స్వామి తోక నడుము దగ్గర ఉంటుంది కదా బ్యాక్ సైడు. కానీ ఈ గుడిలో ఆంజనేయ స్వామి తోక అయితే తలపైన ఉంటుంది అనమాట. సో ఇది ఒక స్టోరీ కూడా చెప్పారు, నాకు అంత క్లారిటీగా గుర్తులేదు, కానీ చాలా ప్రత్యేకమైన టెంపుల్ అనమాట. టెంపుల్స్లోకి కూడా ఫోన్లు అనేవి అలౌ చేయరు కాబట్టి మరి నేనైతే ఆ లోపల ఎక్కడ కూడా ఏమీ తీయడానికి అయితే నాకు వీలు కాలేదు. ఇంకా లోపల దర్శనం చేసుకుని బయటకి అయితే వచ్చేసాను అనమాట. ఆ గుడిలో ప్రత్యేకత ఏంటి అంటే తులసిమాల లేదంటే పువ్వుల మాల ఇలా మాలలు అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరైనా ఏమైనా కోరికలు తీర్చాలి అనుకుంటే కనుక ఆ ఒక్క మాల అనేది వేస్తే మెడలోని ఖచ్చితంగా కోరికలు తీరుతాయి అని చెప్పి అక్కడ ఉన్న పంతులు గారు అయితే చెప్పారు. సో ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది దండలు అయితే వేసేసి దండం పెట్టుకున్నారనమాట. సో బయట ఉన్నదంతా కోనేరు, చాలా పెద్ద కోనేరు అనమాట. చాలా బాగుంది. అదైతే వాటర్ ఎంత ప్యూర్గా ఉందో. సో అది కూడా చూసేసుకొని ఇంకా వేరే చోటుకైతే వెళ్ళిపోయాను అనమాట. ఇది ఏంటంటే నాగూర్ కోయిల్ అనమాట. నాగూర్ కోయిల్ అనేది నేను కూడా వినడం ఫస్ట్ టైం అండి, నాకు కూడా తెలియదు. ఇదే ఫస్ట్ టైం నేను వినడం చూడడం అనమాట. ఈ గుడి పేరు నాగూర్ కోయిల్ అనమాట. సో అలాగే ఊరు పేరు కూడా అదే పేరు, రైల్వే స్టేషన్ పేరు కూడా అదే పేరు అనమాట. సో ఇది ఈ ఊరు ప్రత్యేకత అట. సో ఈ లోపలికి వెళ్తూ ఉంటే మీరు ఒకటి గమనించారో లేదో, స్టార్టింగ్ ఎంట్రన్స్ అయిన నుంచి కూడా లోపలికి వెళ్ళే వరకు కూడా గోడల మీద ఎట్టి గొట్ల మీద ఎట్టి ఎక్కడైనా ఉన్నది ఈ నాగదేవత విగ్రహాలు అనమాట. ఫుల్ నాగదేవత విగ్రహాలు మామూలుగా లేవు, ఫుల్ అవే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా అవే. గుడి కూడా చాలా పెద్ద గుడి అనమాట. ఇక్కడ కూడా నాకు అంటే ఫోన్ అయితే అలౌ చేశారు, కాకపోతే ఆ లోపలైతే వీడియో తీయడానికి అవ్వలేదు. బయటకు వచ్చిన తర్వాత కొంచెం ఒక పక్కన అయితే వీడియో తీయడానికి అయితే అయింది, అక్కడైతే తీసానమాట. సో గుడి అంతా కూడా చాలా బాగుంది, జనాలు కూడా అలాగే వచ్చి వెళ్తూ ఉన్నారు. ఇది వచ్చేసి ఏమంటారు కోనేరు అనమాట. కోనేరులో అయితే చేపలు ఏమంటారు తాబేలు ఇలా చాలా ఉన్నాయి. దగ్గరగా తీద్దామంటే ఎవరొక్కరు వచ్చి నా చేయి గుద్దేస్తారు, ఫోన్ అందులో పడిపోతాను ఒక భయంతో దూరం దూరంగా తీశారనమాట. సో చూసారు కదా, ఎక్కడ చూసినా ఏ గొట్లు చూసినా ఏ గోడలు చూసినా ఈ విధంగా నాగదేవత విగ్రహాలే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఎవరికి ఏమైనా ఏ కోరికనా తీర్చుకోవాలి, నాకు పలానా కోరిక ఉండిపోయింది, లేదంటే ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు ఈ గుడికి వచ్చి పూజ చేయించుకుంటే ఖచ్చితంగా పిల్లలు పుడతారటండి. అది ఒక పెద్ద నమ్మకం అంట. నమ్మకం నిజం నాకైతే తెలియదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే మాట అయితే చెప్పారనమాట. చాలా దూర దూరాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి పూజలు అనేవి చేయించుకుంటారు, వాళ్ళు ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని సో అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారనమాట. సో ఏదైనా సరే ఒక నమ్మకం గట్టిగా ఉందంటే కనుక ఖచ్చితంగా తీరుతుందండి అది. సో ఇంకేముంది, మేమైతే గుడి లోపలికి వెళ్ళాం కదా. ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే గుడి లోపల నేనైతే అక్కడ వీడియో తీయనివ్వలేదని చెప్పాను కదా. ఆ లోపల ఏంటి అంటే ఆ పాము తాలూకు పొర కూడా ఉందండి. ఆ పాము విడిచిన పొర ఉంటుంది కదా, అది కూడా ఒక బాక్స్లో అయితే పెట్టేసి ఉంచారనమాట. సో అదంతా చూసుకుని వచ్చేసాము. ఇంక ఈ మధ్యలోనే బొమ్మల కొలువు ఎక్కడి నుండి వచ్చిందని అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా, చెప్తానండి. మేము గుడి చూసుకుని బయటకైతే వచ్చేసాం కదా, ఇంకా మా బస్సు కోసం అని చెప్పేసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఆ ఊర్లోని చాలా వరకు బొమ్మల కొలువులు అయితే పెట్టుకున్నారండి. మరి ఆ ఊరంతా కూడా బొమ్మల కొలువు బాగా చేస్తారనుకుంటా. సో అందరూ ఒకరి ఇంట్లో అయితే ఇలా ఉంది. మేము ప్రతి ఒక్కరు కూడా డోర్లు తీసేసి బొమ్మల కొలువు అంతా బయటికి కనిపించేలాగైతే పెట్టుకున్నారు. మేము బయట నుండి చూస్తుంటే ఆ పెద్ద ఆయన వచ్చేసి రెండమ్మ లోపలికి వచ్చి చూడండి అని చెప్పి వాళ్ళ భాషలో అయితే చెప్పారనమాట. సో మనకి భాష అర్థం కాకపోవచ్చు కానీ ఆ భావం అయితే అర్థమైపోద్ది కదా. వెంటనే లోపలికి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత బొమ్మల కొలువు ఎంత అందంగా ఉందండి. మీకు ఇంకా బాగా చూడాలనుకుంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి పాజ్ చేసి చూడండి, ఎంత బాగుందో. చాలా బాగా అయితే పెట్టారనమాట. వాళ్ళే కదండి, ఆ వీధిలో చాలామంది అయితే పెట్టారు. కాకపోతే నాకు బస్సుకు టైం అయిపోవడం వల్ల అవన్నీ చూసుకుని రావడం అవ్వలేదు. సో ఇంకేముంది, ఇంకా మనకు అవకాశం వచ్చిందంటే చక్కగా వీడియోలు తీసేస్తాం కాబట్టి అక్కడ కూడా వీడియో తీసారనమాట. ఇంకా నైట్ ట్రైన్ అయితే ఎక్కేసి అర్లీ మార్నింగ్ వేరే ఊరైతే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈసారి ట్రిప్ మటుకు ఎక్కువ శాతం రైల్వే స్టేషన్లోనే గడిపేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే అర్లీ మార్నింగ్ ట్రైన్ దిగడం, అదే టైంకి రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్ళడం, మళ్ళీ రిటర్న్ ఇంకొక ట్రైన్ అందుకోవడం ఇలా అయిపోయింది అనమాట. దానివల్ల రూమ్స్ తీసుకొని వెళ్ళి అంత టైం అయితే మాకు లేదు. కాబట్టి ఫస్ట్ టైం అనమాట రైల్వే స్టేషన్లో ఎంతలాగా మేము టైం స్పెండ్ చేయడం అనేది. మనకి నైట్ ఎక్కాం, తెల్లవారు దిగాము. ఇక్కడ ఏ టెంపుల్కి వెళ్తున్నాం, ఏ ఊరు వచ్చాం అంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఈ రోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you so much. Subscribe చేసుకుంటాను ఇప్పుడు అనే వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీరు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చిన్న క్లూ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది గెస్ట్ చేసి ఉంటారో కామెంట్ చేయండి. ఇదేంటంటే ఒక మహేష్ బాబు గారి సినిమా, ఇద్దరు క్విన్స్ అనమాట, అక్క తమ్ముడు ఉంటారు. సో అందులోనే ఒక టెంపుల్ మొత్తం సెట్ అయితే వేశారు. డైరెక్టర్ వచ్చేసి గుణశేఖర్ గారు అనుకుంటున్నాను.
సో ఆల్రెడీ చాలామంది గెస్ట్ చేసే ఉంటారు అనుకుంటున్నాను, చేసి ఉంటే కామెంట్ చేయండి. మొత్తానికి టెంపుల్కి అయితే ఎర్లీ మార్నింగే బయలుదేరాము. ఇక్కడ ఆటోలు అయితే భలే వెరైటీగా ఉన్నాయండి. మామూలు మ్యాక్సిమం ఆటో ఎలాగుంటుంది, కూర్చునే సీటు ముందర ఒక సీటు ఉంటుంది కదా, అలా కాకుండా ఇక్కడ ఆటోలకి సీట్లు చూడండి స్టెప్ బై స్టెప్ అనమాట. అంటే మెట్లు ఎలా ఉంటాయి ఆ స్టెప్లో అయితే ఆటోలు ఉన్నాయన్నమాట. భలే వెరైటీగా అనిపించాయి, అందుకోసమని ఒకసారి అయితే చూపించాను. ఈ వీడియోకి అయితే కనుక లైక్ చేయడం మర్చిపోదు, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.